హాయ్ అండి, this is జ్యోతి. ఇదేంటని చూస్తున్నారా? ఇది అట్టండి. డేక్సాలో వేస్తే డేక్సా రొట్టె అంటారు, కడాయిలో వేస్తే కడాయి రొట్టె అంటారు. ఈ మధ్యలో హోల్ ఎలా వచ్చిందని అనుకుంటున్నారా? ఈ హోల్ ఎలా వచ్చింది, దీనికి అదేంటి చూసేద్దాం ఇప్పుడు ప్రాసెస్. ఇదిగోండి, మార్నింగ్ పిల్లల స్కూల్ అప్పుడు టిఫిను మరి త్వరగా అవ్వదు కదా. మనం ఈ డేక్సా రొట్టె వేస్తామనుకోండి, ఇది చాలా మెత్తగా స్మూత్గా ఫ్లఫీ ఫ్లఫీగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. మార్నింగ్ ఇది మనం వేసేసి స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక పక్కన పెట్టేస్తే అది అవుతూ ఉంటుంది, వేరే పనులు చేసుకోవచ్చు. నేను దీంట్లో కాంబినేషన్గా కొబ్బరి పచ్చడి చేశాను. కొబ్బరి పచ్చడి కాకుండా మీరు ఏ చట్నీతో అయినా తినొచ్చు. అయితే ఇప్పుడు ఈ రెండు మనము ఒక వీడియోలో చూద్దామండి. Attu ఎలా వేసుకోవాలి, కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో ఒక వీడియోలో చూసేద్దాం. ఇదిగోండి, దీనికోసం నేను ఇడ్లీ రుబ్బు తీసుకున్నాను. ఇడ్లీ రుబ్బులో కొద్దిగా జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర ఒక అర టీ స్పూన్ వేసాను. ఓకే, నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. పచ్చి కొబ్బరి తురుము కొద్దిగా కొద్దిగా అంటే రెండు స్పూన్లు రెండు స్పూన్లంతా పచ్చి కొబ్బరి తురుము వేసాను దీంట్లోనూ. నేను ఆల్రెడీ సాల్ట్ కలుపుకున్నాను, దీనికి సరిపడా సాల్టు. ఇప్పుడు జీలకర్రను పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేశాను. ఇది ఇలా కలిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఎందులో అయితే అట్టేస్తానో ఆ డేక్సా తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేస్తాను. కొద్దిగా అంటే ఒక స్పూన్ చాలు. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. అది స్ప్రెడ్ అయ్యే వరకును ఆ కడాయి డేక్సా అంతటికి ఆయిల్ సరిపోయేలాగా నేను ఒక అర టీ స్పూన్ వేసాను ఆయిల్. ఇదంతా ఇలాగా స్ప్రెడ్ చేయాలి మనం. అంటే Attu దీనికి అంటుకుపోకుండా ఓడడానికి మనం ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ పెట్టుకుంటామండి మధ్యలోను. ఈ గ్లాసుకు కూడా మనం ఈ విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. ఇదిగోండి, గ్లాస్కి ఈ విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేయాలన్నమాట. మొత్తం ఇది డేక్సా అంతా ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. ఇదేమో గ్లాస్ మధ్యలో పెట్టాలి. ఆ గ్లాస్లో వాటర్ వేయాలండి. వాటరు త్రీ బై ఫోర్త్ అంటే ముప్పావు వంతు వేయాలి, పూర్తిగా ఫుల్గా వేయకూడదు. ఇప్పుడేమో మనం తయారు చేసుకున్న ఈ రుబ్బు ఇందులో వేసేయాలండి. ఇది ఈ రుబ్బు ఇందులో వేసేయాలి మనం. ఇదిగోండి, ఇలా స్లోగా దీంట్లోకి వేయాలన్నమాట.
డేక్సాకు అంటుకోకుండా లోపలే అది వెళ్ళేలాగా ఇలా స్లోగా వెయ్యాలి. పూర్తిగా నిండా వేయకూడదు, అది ఉడికిన తర్వాత పైకి ఉబ్బుతుంది కదండి, అందుకని కొంచెం సగానికి వేస్తే చాలు. ఇలాగ ఈ విధంగాను మొత్తం ఇదంతా ఇలాగ స్ప్రెడ్ చేసి అంతే. దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెడదాం. ఇదిగోండి, దీన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను. అయితే ఇది అయిపోయే వరకు సిమ్లోనే ఉంచాలి మనం. లిడ్ పెట్టేసి సిమ్లో ఉంచాలండి, స్లోగా అవుతుంది. ఇదిగోండి, కొబ్బరి పచ్చడి కోసం నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఎక్కువ అక్కర్లేదు ఇప్పుడు, అవి వేపడానికే కదా. అర టీ స్పూన్ వేసాను. సరే, ఇందులో ఇదిగో ఒక స్పూను శనగపప్పు, పచ్చిశనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, నాలుగు ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యమనివ్వాలండి, కొద్దిగాను వేగుతూ ఉంటాయి. లోపల నేను కొబ్బరికాయ ఒక చెప్పే తీసుకున్నానండి, ఒక చెప్ప కొబ్బరికాయ ముక్కలు ఇవి. తర్వాత కొద్దిగా చింతపండు, ఇది చట్నీ కాదు పచ్చడి, రైస్లో కూడా బాగుంటుంది, టిఫిన్స్లో కూడా బాగుంటుంది. అందుకని చింతపండు కొద్దిగా వేస్తున్నానండి. కొద్దిగా అంటే ఒక చింతకాయలో సగం, ఒక స్పూన్ అంత ఒక స్పూన్ అంతా చింతపండు వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత చల్లారాక ఆ కొబ్బరి ముక్కలు, చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేయడం అండి. అవి రుబ్బేసుకున్నాక మళ్ళీ తాలింపు చేయడమే, పోపు పెట్టడం. ఇదిగోండి వేగిపోయాయి. ఇవి చల్లారనిచ్చాక నేను గ్రైండ్ చేస్తాను. ఇదిగోండి, వేపుకున్న కొబ్బరి ముక్కలు ఇవన్నీ నేను ఇందులో వేసాను. తాలింపు పెట్టిన ఎండుమిర్చి, పోపులు అవన్నీ, కొబ్బరి ముక్కలు, సాల్ట్ వేసాను. ఇదిగో చింతపండు వేసాను. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేస్తాను. చూద్దామండి మన డేక్సా రొట్టె ఎంతవరకు వచ్చిందో. అంటుకోవట్లేదు, అయిపోయిందండి. ఒకసారి నేను చెక్ చేస్తాను. చాక్కి అంటుకోలేదండి, అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయొచ్చు. చూసారా వాటరు ఎలా మరుగుతుందో లోపల. వాటర్ అలా మరుగుతుంటే ఆ వాటర్ యొక్క తుంపర్లు Attu మీద చుట్టూ పడతాయి అన్నమాట. అందువల్ల ఇది చాలా స్మూత్గా మెత్త మెత్తగా వస్తుంది Attu, ఫ్లఫీ ఫ్లఫీగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది తినడానికి స్మూత్గాను. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చూసుకోండి. అయిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను ఇప్పుడు.
ఇదిగోండి, మన కొబ్బరి చట్నీ గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు కొద్దిగా మనం పోపు పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి, దీంట్లో కొబ్బరిలో ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి, అందువల్ల ఆయిల్ ఎక్కువ వేయక్కర్లేదు. కొద్దిగా ఒక అర టీ స్పూను వేస్తే చాలండి. ఒక స్పూన్కి తక్కువే వేసాను నేను ఆయిల్. ఇదిగో దీనికి పోపు కోసం పచ్చిశనగపప్పు, మినప్పప్పు తీసుకున్నాను. పచ్చిశనగపప్పు, మినప్పప్పు. ఇదిగోండి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు మూడే తీసుకున్నాను, ఆల్రెడీ ముందు వేసాం కదా. కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. పప్పులు కొంచెం వేడెక్కిన తర్వాత ఇవి వేసేసి ఆ కొబ్బరికూరు పచ్చడి ఇందులో వేసేద్దామండి. చూసుకోండి, కరివేపాకు వేసినప్పుడు నూనె పైకి చెదురుతుంది. ఒకటే ఎండుమిర్చి చేస్తున్నాను నేను ఇందులోను, మర్చిపోయాను. ఇంకా ఏగుతున్నాయి కదా. ఇప్పుడు కొబ్బరికూర యాడ్ చేసేద్దామండి పచ్చడి. ఇలా గట్టిగానే రుబ్బుకోవాలి పచ్చడి, చట్నీలాగా లూజు లూజుగా ఉంటే బాగోదు. ఇప్పుడు కొంచెం మిక్సీ జార్ కడుక్కొని కూడా వాటర్ యాడ్ చేద్దాము, అంటే చాలా గట్టిగా ఉంది. ఇది రైస్లో కూడా బాగుంటుందండి, టిఫిన్స్లోకి రైస్లోకి బాగుంటుంది. ఇది రెండు రోజులు కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే. అంతే అండి, అయిపోయింది. ఎంతో సింపుల్గా కొబ్బరి పచ్చడి అయిపోయింది. ఇప్పుడు కావాలంటే సాల్ట్ చూసుకుని, కావాలంటే యాడ్ చేసుకుని ఆఫ్ చేయడమే. కొద్దిగా ఒక టూ మినిట్స్ ఇలాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి, అప్పుడు రెండు రోజులు నిల్వ ఉంటుంది. ఇందులో వాటర్ అంతా ఎగిరిపోయాక మనం ఇప్పుడు మిక్సీ జార్ కడిగి వేసాం కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉంచితే ఇది టూ డేస్ పాడవకుండా ఉంటుంది. టిఫిన్స్లోకి, వేడివేడి అన్నంలోకి, పప్పు ఏదన్నా వండుకున్నప్పుడు సైడ్ డిష్ గాను బాగుంటుంది. ఓకే అండి, అయిపోయింది కొబ్బరి పచ్చడి. Thank you for.